రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం శ్రీరామనామ వరాననే. శ్రీరామనామ వరాననే. శ్రీరామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎంత అందంగా ఉందండి వినడానికి, చెవులు ఆనందంగా ఎంత పుణ్యం చేసుకున్నాయి. ఎక్కడ ఉన్నా భగవంతుని నామం మనం నియమంగా అంటేనే భగవంతుడు మనల్ని కాపాడుతాడు. అదే మనం అర్థం చేసుకుని భగవంతుణ్ణి వేడుకోవాలి. పార్వతీదేవికే అనుమానం వచ్చింది, స్వామి ఎక్కడెక్కడ వాళ్ళందరూ నన్ను అడుగుతున్నారు ఏమని ప్రార్థన చెయ్యాలని, ఏం చెయ్యాలో చెప్పండి అని అడిగింది. పరమేశ్వరుడు అన్నాడు, నేను చెప్పింది నువ్వు చేస్తావా? మీరు చెప్పింది నేను ఆచరించకుండా ఉన్నానని చెప్పండి. ఇదే మంత్రాన్ని చెప్పారు. దీనివల్ల పరమార్థం కొన్ని వేల సార్లు నువ్వు అన్నదానితో సమానం. రామ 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 అని రాముని శరీరం మీద ఉండే రోమాలు ఎప్పుడు కూడా రామ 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 అంటూ ఉంటాయి. ఆంజనేయ స్వామి శరీరం మీద రోమాలు కూడా రామనామం చేస్తూ ఉంటాయి. మనం అంత గొప్పతనం మనం సంపాదించుకోకపోయినా సంసారం అనే మహాసముద్రంలో ఉన్న మనం మనకు తగింది మనం చేసుకోవాలి. ఈవేళ శ్రీరామనవమి వార్షిక కోదండరామస్వామి వారి వార్షిక బ్రహ్మోత్సవాలలో ఈ శ్రీరామనవమి టైంలో నాకు ఈ అవకాశం కలగడం మహాభాగ్యంగా మహాప్రసాదంగా నేను భావించుకుంటున్నా. నా తల్లిదండ్రులు చేసుకున్న పుణ్యం, వాళ్ళ గర్భవాసముందు నేను పుట్టిన అదృష్టం, అందుకే ఈ అవకాశం కలిగింది. ఇది మనది కాదమ్మా, వాళ్ళు చేసుకున్న పుణ్యం మనకు వచ్చింది. దాన్ని మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. కనుక గోవిందా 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 అనడానికి కూడా ఎవరు తన సన్నిధానానికి వస్తున్నారో వాళ్ళందరూ ఇంటి దగ్గర ఆలోచనలు చేసుకుంటూ రావడం కాదు, ఒక నామం చేసుకుంటూ రావాలి. ఆ నామం ఏమిటి? ఏడు కొండలు దిగి దిగు దిగు తిరుపతికి వచ్చాడు స్వామివారు వెంకటేశ్వర స్వామి. వేం అనగా పాపము, కట అంటే హరించడం, ఈశ్వరుడు అంటే అధిపతి. వెంకటేశ్వరుడు పాపాన్ని హరించి ఐశ్వర్యాన్ని కలిగించేవాడు వెంకటేశ్వరుడు. ఆ భావాన్ని మర్చిపోకుండా మనం పుణ్యము పురుషార్థం కాపాడుకోవాలి. దిగి దిగువ తిరుపతికి వచ్చి భక్తుడు ఇంటికి వచ్చారు. భక్తా అన్నారు, మహాప్రసాదం స్వామి, మీరు రావడం మహా అదృష్టం. ఏం పని మీద వచ్చారు స్వామి? ఊరకరారు మహానుభావులు. చెప్పండి, నీ ఇంట్లో గో ఉందా?